కార్తీక పురాణము ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ రోజు పారాయణము. శ్రీ హరినామస్మరణాధన్యోపాయం. వశిష్ఠుడు చెప్పినం చెప్పినంత విని మహానుభావ, తమరు చెప్పిన ధర్మములన్నిటినీ శ్రద్ధగా వింటిని. అందు ధర్మము బహు సూక్ష్మమనియు పుణ్యము సులభముగా కలిగినదియు కలుగునని, అది నదీ స్నానము, దీపదానము, ఫలదానము, అన్నదానము, వస్త్రదానము వలన కలుగునని చెప్పితిరి. ఇట్టి స్వల్ప ధర్మముల చేతనే మోక్షము లభించుచుండగా వేదోక్తముగా యజ్ఞయాగాదులు చేసిన కాని పాపములు పోవునని మీ వంటి మునిశ్రేష్ఠులచే చెప్పుతున్నారు కదా. మరి తమరు ఇది సూక్ష్మములో మోక్షము కనబడుచున్నందుకు నాకు అమితాశ్చర్యముగా కలుగుచున్నది. దుర్మార్గులు కొందరు సదాచారములను పాటింపక వర్ణ సం వర్ణ వర్ణ సంకరణులై రౌరవాది నరక హేతువులగు మహాపాపములు చేయువారు ఇంత తేలికగా మోక్షము పొందుట వజ్రపు కొండను గోటితో పెకలించుట వంటిది కదా. కావున దీని మర్మమును విడమర్చి చెప్పవలసినదిగా ప్రార్థించుచున్నాను అని కోరెరి. అంతటా వశిష్ఠుల వారు చిరునవ్వు నవ్వి, జనక మహారాజా, నీవు వేసిన ప్రశ్న వేసిన ప్రశ్న వెయ్యవలసినదే. నేను వేద వేదాంగ్ వేద వేదాంగములను కూడా పఠించి తిని. వానిలో కూడా సూక్ష్మ మార్గములున్నవి. అవి ఏమనగా సాత్విక, రాజస, తామసములు అని ధర్మములు మూడు మూడు రకములు. సాత్వికమనగా దేశకాల పాత్రలు మూడును సమకూడిన సమయమున సత్వమును గుణమును జన్మించి ఫలమంతయును పరమేశ్వరార్పితము కావించి మనోవాక్కాయ కర్మలచే నొనర్చిన ధర్మము. ఆ ధర్మమందయు ఆధిక్యత కలదు. సాత్విక ధర్మము సమస్త పాపములను నాశనము చేసి పవిత్రుల పవిత్రులను చేసి దేవలోక భూలోక సుఖములను చేకూర్చును. ఉదాహరణకు తామరవర్ణ నది సముద్రమున కలియు తావునందు సాత్వికర్తె స్వాతీకర్తెలో ముత్యపు చిప్పలో వర్షబిందువు పడి ధగధగా మెరిసి ముత్యమగు విధముగా సాత్వికత వహించి సాత్విక ధర్మమాచరించుచు గంగా, యమున, గోదావరి, కృష్ణా నదులు నదుల పుష్కరాలు మొదలగు పుణ్యకాలములయందు దేవాలయముయందు వేదా వేదములను పఠించి సదాచారురై కుటుంబీకుడై బ్రాహ్మణుకు ఎంత స్వల్పదానము చేసినను లేక ఆ నదీ తీరమందున్న దేవాలయములో జపతపాదులను నర్చి విశేష ఫలమును పొందగలరు.
ఇది సాత్విక ధర్మము. ఇక రాజస ధర్మమనగా ఫలాపేక్ష కలిగి శాస్త్రోక్త విధులను విడిచి చేసిన ధర్మము. ఆ ధర్మము పునర్జన్మ హేతువై కష్టసుఖాలు కలిగించుట దగను. తామస ధర్మమనగా శాస్త్రోక్త విధులను విడిచి దేశకాల పాత్రను సమకూడని సమయమున డాంబికాచరణార్థం చేయు ధర్మం. ఆ ధర్మము ఫలము నీయదు. దేశకాల పాత్రము సమకూడినప్పుడు తెలిసి గాని తెలియక కాని ఏ స్వల్ప ధర్మము చేసినను గొప్ప ఫలమునిచ్చును. అనగా పెద్ద కట్టెల గుంట చిన్న అగ్నికణముతో భస్మముగునట్లు శ్రీమన్నారాయణుని నామము తెలిసి గాని తెలియక కాని ఉచ్చరించిన వారికి సకల పాపములు పోయి ముక్తి నొందుదురు. దానికొక ఇతిహాసము కలదు, చెప్పెదను వినుము. అజావి అజామిళుని కథ. పూర్వకాలమందు కన్యాకుబ్జమగు నగరమున నాలుగు వేదములు చదివిన ఒక విప్రుడు కలడు. అతని పేరు సత్యవ్రతుడు. అతనికి సకల సద్గుణాల రాశియగు హేమవతి అను భార్య కలదు. ఆ దంపతుల అన్యోన్య ప్రేమను చూసి అందరూ అపూర్వ దంపతులని పేరుబడిసిరి. వారికి చాలా కాలమునకు లేకలేక ఒక కుమారుడు జన్మించెను. వారు ఆ బాలుని అతిగారాభముగా పెంచుచు అజామిళుడని అజామిళుడని నామకరణము చేసిరి. ఆ బాలుడు దినదిన ప్రవర్ధమానమగుచు అతిగారాభము వలన పెద్దలను కూడా నిర్లక్ష్యముగా చూచుచు దుష్ట సహవాసములు చేయుచు విద్యను అభ్యసించక బ్రాహ్మణ ధర్మములను పాటించక సంచరించుచూ ఉండెను. ఈ విధముగా కొంతకాలమునకు యవ్వనము రాగా కామాంధుడై మంచి చెడులు మరిచి యజ్ఞోపవీతము త్రెంచి మద్యము సేవించి ఒక ఎరుకుల జాతి స్త్రీని వలచి నిరంతరము ఆమెతోనే కామక్రీడలతో తేలియాడుచు ఇంటికి రాకుండా తల్లిదండ్రులను మరచి ఆమె ఇంటనే భుజించుచుండెను. అతిగారాభము ఎట్లు పరిణమించితివో చూసితివా రాజా? తమ బిడ్డలపై ఎంత అనురాగమున్నను పైకి తెలియపరచక చిన్ననాటి నుండి అదుపాజ్ఞలతో నుంచకపోతే ఈ విధంగానే జరుగును. కావున అజామిళుడు కులభ్రష్టుడే కాక వాని బంధువులనతనంద బంధువులందరూ కూడా అతనిని విడిచిపెట్టిరి. అందుకు అజామిళుడు రెచ్చిపోయి వేట వలన పక్షులను జంతువులను చంపుతూ కిరాతక వృత్తిలో జీవించుచుండెను. ఒకరోజు ఆ ఇద్దరు ప్రేమికులు అడవిలో వేటకు వెళ్ళి ఫలములు కోయుచుండగా ఆ స్త్రీ త్రేనపట్టుపై తేనెపట్టుకై చెట్టెక్కి తేనెపట్టు తీయబోగా కొమ్మ విరిగి కిందపడి చనిపోయినది. అజామిళుడు ఆ స్త్రీ పైబడి పైబడి కొంతసేపు ఏడ్చి తర్వాత ఆ అడవి అందే ఆమెను దహనము చేసి ఇంటికి వచ్చెను. ఆ ఎరుకల దానికి అంతకు ముందే ఒక కుమార్తె ఉండెను. కొంతకాలమునకు ఆ బాలికకు యుక్త వయస్సు రాగా కామాంధకారముతో కన్ను మిన్ను కానక అజామిళుడు ఆ బాలికను కూడా చేపట్టి ఆమెతో కూడా కామక్రీడలలో తేలియాడుచుండెను. వారికి ఇద్దరు కొడుకులు కూడా కలిగిరి. ఇద్దరూ పురిటిలోనే చచ్చిరి. మరల ఆమె గర్భము ధరించి ఒక కుమారుని కనెను. వారిద్దరూ ఆ బాలునకు నారాయణ అని పేరు పెట్టి పిలుచుచు ఒక్క క్షణమైనను ఆ బాలునిని విడవక ఎక్కడకు వెళ్ళినా వెంటబెట్టుకొని వెళ్ళుచు నారాయణ నారాయణ అని ప్రేమతో సాకుచుండిరి. కానీ నారాయణ అని స్మరించిన ఎడల తన పాపములు నశించి మోక్షము పొందుచున్నాను అని మాత్రం అతనికి తెలియలేదు. ఇట్లు కొంతకాలము జరిగిన తర్వాత అజామిళుడు శరీర పటుత్వము తగ్గి రోగగ్రస్తుడై మంచము పట్టి చావునకు సిద్ధపడి ఉండెను. ఒకనాడు భయంకరాకారములతో పాసాది ఆయుధములతో యమభటులు ప్రత్యక్షమైరిరి. వానిని చూచి అజామిళునకు భయము చెంది కుమారునిపైనున్న వాత్సల్యము వలన ప్రాణములు విడువలేక నారాయణ నారాయణ అనుచే ప్రాణములు విడిచెను. అజామిళునికి నోట నారాయణ అను శబ్దము వినబడగానే యమభటులు గడగడా వణకసాగిరి. అదే వేళకు దివ్య మంగళాకారులు శంఖ చక్ర గదాధారులు యగు శ్రీమన్నారాయణుని దూతలు విమానములో వచ్చి, ఓ యమభటులారా, వీడు మావాడు, మేము వీనిని వైకుంఠానికి తీసుకుపోవుటకు వచ్చితిమి అని చెప్పి అజామిళుని విమానము మెక్కించుకొని తీసుకుపోవుచుండగా యమదూతలు, అయ్యా మీరు ఎవరు? వీడు అతి దుర్మార్గుడు, వీనికి నరకమునకు తీసుకుపోవుటకు మేమిచ్చటకు వచ్చితిమి కాన వానిని మాకు వదులు వదలండి అని కోరగా విష్ణుదూతలు ఇట్లు చెప్పుకొచ్చిరి చెప్పడం దొడంగిరి. నారాయణ అను మంత్రము జపించుట వలన, నారాయణ నారాయణ అని పిలువట వలన అతని సకల పాపములు నివృత్తి అయి వైకుంఠమునకు తీసుకువెళ్తున్నాము అని చెప్పిరి. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి ఎనిమిదవ రోజు అధ్యాయము ఎనిమిదవ రోజు పారాయణము సమాప్తం.